Real estate రంగానికి కేరాఫ్ అడ్రస్గా భావించే హైదరాబాద్ సిటీలో ప్రాపర్టీ షోలు రెగ్యులర్గా నిర్వహిస్తుంటారు. తాజాగా మియాపూర్లోని నరేన్ కన్వెన్షన్ సెంటర్లో టైమ్స్ ఆఫ్ ఇండియా నిర్వహించిన ప్రాపర్టీ ఎక్స్పోకు చక్కటి స్పందన కనిపించింది. హైదరాబాద్ నగరంలో భారీ నిర్మాణాలను చేపడుతున్న నిర్మాణ సంస్థలు ఈ ఎక్స్పోలో తమ ప్రాజెక్టులను ప్రదర్శనకు స్టాల్స్ ఏర్పాటు చేశాయి. ఇందులో పాల్గొన్న ప్రణీత్ గ్రూప్ గ్రేటర్ సిటీ పరిధిలో మొత్తం తొమ్మిది భారీ ప్రాజెక్టులు చేపట్టామని ప్రకటించింది. వీటిలో నాలుగు ప్రాజెక్టుల నిర్మాణం ఇప్పటికే పూర్తి కాగా, మరో ఐదు ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయని ప్రణీత్ గ్రూప్ సేల్స్ మేనేజర్ ప్రకాష్ రెడ్డి వివరించారు.
ఇది యాక్చువల్గా టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది సార్. సో ప్రణీత్ గ్రూప్ అనేది ఇప్పుడు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ వచ్చి ఆల్మోస్ట్ నైన్ ఉన్నాయి మనకు. అప్కమింగ్ కూడా ఫోర్ వస్తున్నాయి అనమాట మనకు. స్టార్టింగ్లో మంచి ప్రీమియం లొకేషన్స్లో ఉన్నాయి. సో ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ వచ్చేసి మనకు ఎవ్రీ ఏరియా, మన నార్మల్గా పర్టికులర్ కస్టమర్ IT employee ఉన్నాడు అనుకోండి, ప్రజెంట్ నార్మల్గా IT near by ఉండడానికి చూసుకుంటాడు. కొంతమంది వచ్చేసి పీస్ఫుల్ ఉండే ఏరియాస్ చూసుకుంటారు. కొంతమంది వచ్చేసి ఫార్మా నియర్ ఉండేవి చూసుకుంటారు. స్టార్టింగ్ బడ్జెట్ వచ్చేసి మినిమం సిక్స్టీ నైన్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సిక్స్టీ నైన్ నుంచి ఫోర్ ఫోర్ సిఆర్ వరకు కూడా మన దగ్గర ప్రోడక్ట్ ఉంది. స్టార్టింగ్ నార్మల్గా మీకు sixty nine pro sixty nine lakhs project వచ్చేసి మనకు మల్లంపేటలో ఉంది లొకేషన్. ప్రాజెక్ట్ పేరు వచ్చేసి డాఫడిల్స్. అది RERA and H M D A approved. Within four four three to four మంత్స్లో మనం హ్యాండింగ్ ఓవర్ ఇస్తున్నాం ప్రాజెక్టు. అందులో అసలు నార్మల్గా అపార్ట్మెంట్ ఎట్లా ఉంటుంది, ఆపోజిట్ ఆపోజిట్ ఫ్లాట్స్ ఉంటాయి. అక్కడ no opposite flats. Ninety nine percent ఫ్లాట్స్కి అసలు ఆపోజిట్ ఫ్లాట్స్ అనేవి ఉండవు. ప్రోడక్ట్ కూడా మీకు విత్ ఇన్ ఫోర్ మంత్స్లో హ్యాండింగ్ ఓవర్ ఉంది. బడ్జెట్ కూడా రీజనబుల్గా ఉంది. ఓవరాల్ అంటే ఓల్ హైదరాబాద్ ఏరియాలో అక్కడ ఉన్న ఇంటర్నేషనల్ స్కూల్స్ మీకు ఓవర్ హైదరాబాద్లో ఎక్కడా లేవు. సో స్కూల్స్ రిలేటెడ్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి IT హబ్కి కూడా మీకు సిక్స్టీన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉంది. ఓవర్ అడ్జస్టెంట్ టు ఓవరాల్లో ఉంది మనకు. సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి అన్నట్టు మనకు ఆ ప్రాజెక్టు. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరా అని మనకు బహదూర్పల్లి దగ్గర ఉంది. సో అందులో ready to move, almost ninety five percent percent వరకు సోల్డ్ అవుట్ అయిపోయాయి. దాని తర్వాత వచ్చేసి మనకు బాచుపల్లిలో రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి మనకు, సాలిటేర్ అండ్ టౌన్ స్క్వేర్ అని. మీకు పొజిషన్ కూడా ఆన్ రికార్డ్లో ఉంటుంది. నిజాంపేటలో ఎగ్జోరా అని ఉంది, అది మనకు G plus thirty seven floors ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు జైత్రా అని మియాపూర్లో ఉంది, కల్వరి టెంపుల్ దగ్గర. సో అది మనకు ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ప్రాజెక్టు. నెక్స్ట్ మనకు బీరంగూడలో విల్లా ప్రాజెక్ట్ ఉంది, నైట్ వుడ్స్ అని. అన్నోజిగూడలో మనకు ఎక్స్పీరియా అని ఉంది. సో మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
గ్రేటర్ పరిధిలో పలు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లను, విల్లా ప్రాజెక్టులను చేపట్టిన పీవీఆర్ డెవలపర్స్ తమ ప్రాజెక్టుల వివరాలను ఈ ఎక్స్పోలో ప్రదర్శనకు ఏర్పాటు చేసింది. నార్సింగి ఏరియాలో ప్రాజెక్టును పూర్తి చేసి తాజాగా శంకర్పల్లిలో కొత్త ప్రాజెక్టును చేపట్టామని P V R developer sales manager Venkatesh తెలిపారు.
సో వెంకటేష్ సార్, మీ కంపెనీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది అండ్ మీ కంపెనీ ఆన్ గోయింగ్ projects ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి అండ్ ఏం జరుగుతున్నాయి?
Sure sir.
యా, మా కంపెనీ వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎస్టాబ్లిష్ అయిందండి. మనకి ఇప్పుడు ఆల్రెడీ ఒక టూ ప్రాజెక్ట్స్ అనేవి కంప్లీట్ అయి ఉన్నాయి. పీవీఆర్ భువి వచ్చేసి మనకి నార్సింగిలో ఒకటి కంప్లీట్ అయిపోయిన project, gated community apartment. And వచ్చేసి మనకి శంకర్పల్లిలో నైంటీ నైన్ విల్లాస్ మనం టెన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. Urban life, P V R urban life మనకి రెండు కూడా మంచి ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ మనకి వచ్చే సిటీలో పీవీఆర్ అన్మోల్ అని చెప్పేసి మనకి బాచుపల్లిలో మనం కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. టోటల్గా ఇది one point two acre of ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. టోటల్గా three two cellars and three stilt to eight floors construction చేస్తున్నాము. దీంట్లో మనకి ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ నుంచి బేసిక్గా up to eighteen fifty five S F T వరకు ఇస్తున్నామండి. మ్యాక్సిమం ఎవరైనా కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో thousand S F T, twelve hundred S F T అడుగుతున్నారు. బట్ ఏంటంటే ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి వెళ్ళడం వల్ల దీంట్లో త్రీ బెడ్రూమ్స్ టూ టాయిలెట్స్తో ఇస్తున్నాము. త్రీ బెడ్రూమ్స్ వల్ల యూజ్ ఏంటంటే మన యాజ్ పర్ మన మాస్టర్ బెడ్రూమ్గా ఒకటి యూజ్ చేసుకున్నా కూడా చిల్డ్రన్స్కి పేరెంట్స్ని మనం యూజ్ చే ఉంచేటట్టుగా మనం ప్లాన్ చేస్తున్నాము. త్రీ బెడ్రూమ్స్ అనేది అలా యూజ్ అవుతుంది. ఈ సరౌండింగ్ బాచుపల్లి ఏరియాలో ఎక్కడా లేనటువంటి వ్యూ కానీ, గ్రీనరీ కానీ, పొల్యూషన్ కంట్రోల్ కానీ ఉండే విధంగా, ఎయిర్ ఫ్రీ ఉండే విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఒక బాల్కనీలో మనం వచ్చి నిలబడితే సరౌండింగ్ త్రీ సిక్స్టీ వ్యూస్ చూసే విధంగా మనకు సైట్ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఏదైతే బాచుపల్లిలో మీ ప్రాజెక్ట్ నడుస్తుందో అన్మోల్ అని, సో దాని ప్రైస్ ఏంటి?
Yeah presently we are quoting five triple nine rupees అండి per S F T and seven point five lakhs amenities charge చేస్తున్నాము.
టైమ్స్ ఆఫ్ ఇండియా ప్రాపర్టీ ఎక్స్పోలో రెసిడెన్షియల్ ప్రాజెక్టులతో పాటు కమర్షియల్ ప్రాజెక్టులను కూడా ప్రదర్శనకుంచారు. కమర్షియల్ ప్రాపర్టీ రంగంలో దిగ్గజ సంస్థగా పేరున్న ఫెయిర్ మౌంట్ ఈ ఎక్స్పోలో తమ ప్రాజెక్టుల ప్రమోషన్ కోసం ప్రత్యేక స్టాల్ని ఏర్పాటు చేసింది. కొంపల్లి, కోకాపేట్, సనత్ నగర్ ప్రాంతాలలో తమ ప్రాజెక్టులు నిర్మాణ దశలో ఉన్నాయని fair mount sales manager Nazir వివరించారు.
And presently we have uh, commercial pro- uh, projects going on in Kompally, Sanath Nagar and Kokapet. Right now we are uh, uh, we have maximum our projects in Kompally area. So we already completed, if you know Kokapet one, we are the landowners there, uh, along with Raichandanis we have completed. And Sanath Nagar we have completed one, which is opposite to uh, Erragadda Metro Railway Station. And then uh, Fairmount Square, which is opposite to Cine Planet. These three projects have already been completed. Kompally is something which is upcoming. If you go to the western part, you will see so many constructions already coming up. But if you come to Kompally, there are not many projects are there. So in future also we'll be concentrating more on Kompally, and why not? So I think starting will be like nine thousand five hundred, nine thousand. It all depends when, when you are investing, what time. And price is not always, uh, we are getting very good response, and that is the reason we are looking forward for starting more projects.